హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇది వచ్చేసి దివ్య గుటిక రసమని అంటారు. సో ఎన్నో రకాల ఫార్ములాస్తో, మూలికలతో దీన్ని గడ్డకట్టించడం జరుగుతుంది. ఒక సిద్ధ యోగులు మాత్రమే, సిద్ధ పురుషులు మాత్రమే చేస్తారు వీటిని. సో హిమాలయ యోగి చేయడం జరిగింది ఇది. ఈ దివ్య గుటిక అనేది ఎందుకోసం పనిచేస్తుందంటే, మనకు ధ్యానంలో చాలామంది సాధకులకి ఎలాంటి రకమైనటువంటి అనుభవాలు, అనుభూతులు రాకుండా ఉంటాయి కొంతమందికి. సో ఆ యొక్క సెన్సెస్ పెరగడానికి, మన యొక్క అష్టసిద్ధులు పొందడానికి, మనకు సిద్ధత్వం పొందడానికి, అనుభూతుల్ని మనం పొందడానికి, డివినిటీలో మనం ఉండడానికి ఈ యొక్క దివ్య గుటిక అనేది ఉపయోగపడుతుంది. ఇంకా రకరకాల గుటికలు ఉంటాయి, మీరు చూడండి, వీడియోస్ ఉన్నాయి నా ఛానల్లో. సో ఎస్పెషల్లీ ఇది వచ్చేసి మనకి ఏం చేస్తుంది అంటే, మన మనసును ఆపుతుంది, ప్లస్ మన యొక్క ఆరాని ఇంక్రీజ్ చేస్తుంది, మల్టిప్లై చేస్తుంది, మన సంకల్ప శక్తిని ఇంక్రీజ్ చేస్తుంది. ఎందరో మంది మహానుభావులు అగస్త్యుడి నుంచి తీసుకుంటే అగస్త్యుడి నుంచి స్టార్ట్ అవ్వడం జరిగింది ఈ పాదరసాన్ని. మనకి ఏన్షియంట్ టెక్నాలజీ ఇది. ఎట్లయితే పిరమిడ్స్ ఉన్నాయో, ఎట్లయితే యంత్రాస్ ఉన్నాయో, ఎట్లయితే క్రిస్టల్స్ ఉన్నాయో, అట్లనే ఇది ఒక పవర్ఫుల్ అనమాట. పాదరసం అంటేనే శివుడితో సమానం. సో పాదరసాన్ని వాడడం వల్ల మనకు ఎన్నో రకాల సిద్ధులు కూడా మనకు కలుగుతాయి. సో ఈ దివ్య గుటికి వచ్చేసి దివ్య అనుభూతుల కోసము, మన యొక్క దైవత్వాన్ని వెలుగులోకి తెచ్చుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. ఎవరైనా ఉంటే కాంటాక్ట్ చేయండి. Thank you so much.